Hi friends, welcome to my channel. ఈరోజు మనం చికెన్ చేసుకుంటున్నాము. చికెన్ గ్రేవీ లైట్గా అందులో కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, మసాలా, అల్లం, కొద్దిగా పెరుగు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఆల్ మిక్సింగ్ కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అట్లా పక్క పెట్టుకోవాలి. అన్ని ఐటమ్స్ తగినంతగా క్వాంటిటీ కేజీ చికెన్కి. అందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డ, తర్వాత త్రీ మూడు ఆయిల్, మూడు పావు మూడు పావుల ఆయిల్ నూనె పోసుకోవాలి. పోసుకొని దాంట్లో కొద్దిగా ఇలాచి, యాలకులు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం, పసుపు అన్నీ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
కొద్దిగా వేంపుకోవాలి. సిమ్ మీద పెట్టుకుని మాడిపోకుండా వేంపాలి. తర్వాత కలిపింది పక్క పెట్టుకున్నది దాంట్లో వేసుకొని మొత్తం మీడియం ఫ్లేమ్, వాటర్ లేకుండా వితౌట్ ఆయిల్ తోటి ఆయిల్ తోటి మొత్తం సిమ్ మీద పెట్టుకొని బాగా కలుపుకుంటూ చేయాలి.
తర్వాత అంటే మీడియం మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి, బాగుంటుంది. మాడకుండా చూసుకోవాలి.
మాడిపోకుండా మాడిపోకుండా మంచిగా కలుపుకొని చేయాలి. సిమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. మొత్తం ఫుల్గా పెడితే మాడిపోతుంది. ఇంకో ఇంతలో మా పాప ఏడుస్తుంది, అందుకని ఆమె కూడా వంట చేస్తుందట. హాయ్ హాయ్ చెప్తుంది అందరికీ. తనకు వంటలు చేయడం ఇష్టం చాలా. స్టవ్ మీద ఎత్తుకునే వంటలు చేయాలి. ఎప్పుడు తా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫైవ్ మినిట్స్కి ఒకసారి దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఉంటే బాగా మాడిపోకుండా ఉంటుంది. దాంట్లో వాటర్ పోయడం అవసరం లేదు, వాటర్ పోయడం అవసరం లేదు. దాని ఊరికే దాన్ని కలపెట్టుకుంటుంటే అంటే మాడిపోకుండా ఉంటుంది. మనం ప్లేట్ పెడతాం కాబట్టి దానికి ఆవిరికి కొన్ని వాటర్ పడ్డట్టు అవుతుంది. మొత్తం గ్రేవీ అంటే పెరిగేసినాం కాబట్టి ఎక్కువ గ్రేవీ వస్తుంది, దాంతో సరిపోతుంది. భలే టేస్టీగా ఉంటుంది. తక్కువ గ్రేవీ అన్నట్టు బాగా కాకుండా చపాతీకైనా ఫుడ్ అన్నంలోకైనా బాగానే ఉంటుంది. దాంట్లో నేను కొత్తిమీర, పుదీనా దింపేటప్పుడు కొద్దిగా మసాలా వేసి యాడ్ చేశాను. అది రెడీ అయింది. టేస్టీగా ఉంటుంది. ఎమ్మి ఎమ్మి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.